Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వరలక్ష్మీదేవి వ్రతం రోజున అమ్మవారికి తొమ్మిది రకాల నైవేద్యాలు అయితే సమర్పిస్తూ ఉంటాం కదండి. తొమ్మిది రకాల నైవేద్యాలలో ఇది ఒక రెసిపీ అండి. మీకు పప్పులు నానబెట్టి పిండిలు పట్టించి చేయటం ఇబ్బందిగా ఉంటే చాలా సింపుల్గా ఎటువంటి పాకం పట్టే పని లేకుండా ఇలా స్వీట్ని ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా బాగుంటాయండి. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని అరవై గ్రాముల బియ్య పిండి, అరవై గ్రాముల గోధుమ పిండిని వేసుకుంటున్నానండి. అండ్ అలానే ఒక ఇరవై గ్రాముల వరకు నేను ఉప్మా రవ్వని వేసుకుంటున్నానండి. తెల్ల ఉప్మా రవ్వని వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. స్వీట్లో కొంచెం సాల్ట్ వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇవన్నీ కలిసే విధంగా కలుపుకొని ఒక హాఫ్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ని కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని వన్ అండ్ హాఫ్ కప్ అయితే బెల్లం వేసుకుంటున్నానండి. ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నాను. వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ మనకి ఎటువంటి పాకం రావాల్సిన పని లేదండి. బెల్లం పూర్తిగా కరిగిపోయి ఒక్క మరుగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని వడకెట్టుకోవాలండి. ఇందాక మనం పిండి కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పిండిలో వేసుకొని పిండి మొత్తాన్ని ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఇందాక బెల్లం వాటర్ మరిగించుకునేటప్పుడు నేను ఇందులో యాలకుల పొడి అనేది యాడ్ చేయటం మర్చిపోయానండి. ఇప్పుడు వేసుకుంటున్నాను. మీరు డైరెక్ట్గా ఫస్ట్ పిండిలో అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా బెల్లంలో అయినా వేసుకోవచ్చండి. నేనైతే మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ యాలకుల పొడి కూడా మొత్తం కలిసేలాగైతే ఒకసారి కలిపేసుకుంటున్నానండి. ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు చల్లారే వరకు చల్లార్చుకోవాలండి. చల్లారిన తర్వాత దీన్ని మూత తీసి చూద్దామండి. స్పూన్ అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది మనకి చాలా సాఫ్ట్గా ఉంటుందండి, ఎందుకంటే బెల్లం వాటర్ వేసాం కదా వేడి చేసి. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ చిన్న చిన్న పిండి ముద్దల్లాగా తీసుకోవాలండి. తీసుకొని వీటిని నేనైతే మందార ఆకుకి కొంచెం ఆయిల్ అప్లై చేసి రాసుకుంటున్నానండి. మీరు ఆయిల్ పేపర్ అయినా లేదు అనుకుంటే మనకి ప్లాస్టిక్ది ఏదైనా కవర్ ఉంటుంది కదండి, ఆ కవర్ మీద అయినా కూడా ఇలా చేసుకోవచ్చు. చూడండి, మీకు ఏ షేప్లో కావాలితే ఆ షేప్లో రౌండ్గా నీట్గా వచ్చేలాగా దీన్ని ఇలా చేసేసుకోవాలండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, వంటలు చేయటం రాని వాళ్ళు ఇలా సింపుల్గా నైవేద్యాలు ప్రిపేర్ చేసి అమ్మవారికి పెట్టచ్చండి. టేస్ట్కి టేస్ట్ అండ్ అలానే మనకి సింపుల్గా కూడా అయిపోతుంది.
పిల్లలు ఎప్పుడైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు కూడా ఇలా సింపుల్గా చేసి ఇవ్వచ్చండి. ఇక్కడ నేను ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. ఆకుకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం పిండి ముద్దని రౌండ్గా చేసుకొని మనం ఈ విధంగా అయితే ఒక బూరెలాగా మనం స్ప్రెడ్ చేసుకోవాలండి. బూరే లేదంటే అరుసు ఎలా అయినా పిలుచుకోవచ్చు. మీరు కావాలనుకుంటే దీనిపైన కొన్ని పచ్చి నువ్వులను కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఫ్రై చేసుకొని అయినా పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే పచ్చి నువ్వులనైనా డైరెక్ట్గా పెట్టుకోవచ్చు. చూడండి, చాలా సింపుల్గా ఇలా రెడీ చేసుకున్నాను. మొత్తం అన్నీ కూడా ఒక నాలుగు వరకు రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టి స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒకటి ఒకటి వేసుకుంటున్నానండి. మరీ ఎక్కువ హీట్ అనేది ఉండకూడదు, మీడియంలో ఉండాలి. మరీ ఎక్కువ హీట్ అనేది ఉంటే మనకి పైన కలర్ వచ్చేస్తుందండి, లోపల అనేది సరిగ్గా కుక్ అవ్వదు. వీటిని సిమ్లో పెట్టుకొని నిదానంగా కుక్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఒక సైడ్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే తిప్పేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా తిప్పేసుకొని వాటిని రెండు సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే తీసేసుకుంటున్నానండి. చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్. కేవలం మనకి బియ్యం పిండి, గోధుమ పిండి, కొంచెం రవ్వ ఉంటే సరిపోతుంది అంతే అండి. బెల్లం చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఇలా అమ్మవారికి చాలా ప్రీతికరమైన నైవేద్యంగా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. I hope ఈ వీడియో మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఓల్డ్ వీడియోస్ అన్నీ ఒకసారి చెక్ చేయండి. వీడియోస్ కనుక బాగున్నట్టు అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. వీటిని ఇలా విరిపితే చూడండి ఎంత మెత్తగా అయితే విరుగుతాయో, చాలా బాగుంటాయండి. చూడండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you so much for watching my channel. Bye friends.